పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరం జ్యోతి పరాపర పతిత పవన సుప్రకాశ పరం జ్యోతి.
అరే అక్బర్ భాయ్, నాది కొడుకు పనికొచ్చాడా? అరే హుస్సేన్ భాయ్, నాది కొడుకు పనికొచ్చాడా? బేటా, అరే కొడుకా, అరే సీతయ్య, కొడుకు జాడ తెలియకనే తిరిగి తిరిగి వడి చెడితే, కొడుకు జాడ తెలియకనే తిరిగి తిరిగి వడి చెడితే, ఎక్కడ చూసినా నాది బేట లేడు లేడు లేడని. వినుకొండ దొన్నకొండ నడుమ గజ్జల కొండ, వినుకొండ దొన్నకొండ నడుమ గజ్జల కొండ, నాడుమ గజ్జల కొండ. అక్కడ చూసిన నాది బేట లేడు లేడు లేడని పడితే కొడుకు జాడ. అలవోలు మాచర్ల పిడుగురాళ్ళ పిల్లట్ల, అరవోలు మాచర్ల పిడుగురాళ్ళ పిల్లట్ల, పిడుగురాళ్ళ పిల్లి అట్ల, పిడుగురాళ్ళ పిల్లి అట్ల.
అక్కడ చూసిన నాది బేట లేడు లేడు లేడని పలికి కొడుకు జాడ. కొండ్రమొట్ల కొచ్చెర్ల కొమ్మలకుంట potluru, కొండ్రమొట్ల కొచ్చెర్ల కొమ్మలకుంట potluru, కొమ్మలకుంట potluru. అక్కడ చూసిన నాది బేట లేడు లేడు లేడని కొడుకు జాడ. సబ్కు సలాం మహారాజ్. అరే తిరిగి తిరిగి కాళ్ళు హరిగిపోయే, నాకి చెప్పులు హిరిగిపోయే, నాకి నడుము వంగిపోయే. అరే ಎಲ್ಲ చోట్ల తిరిగాను. పల్లెలనక, పట్నాలనక, తిరణాలనక, తీర్థాలనక, సందులనక, గొంతులనక, సందులనక, గొంతులనక, రాత్రనక, పగలనక, ఎండనక, వాననక నాది బేట కోసం తిరిగి తిరిగి అలసిపోయింది. అయినా నాది బేటి కనిపించకపోయాడు.
నందామయ దేవ నందామయ ఆనంద దేవికి నందామయ, నందామయ దేవ నందామయ, ఆనంద దేవికి నందామయ. అత్తలకి పీఠాలు కోడలకి మంచాలు వామలెత్తిన ముద్దు పెట్టేరయా. నందామయ దేవ నందామయ, ఆనంద దేవికి నందామయ. ఎవరు ఇతను? ఈ మిట్ట మధ్యాహ్నం వేళ రోడ్డుకి అడ్డంగా పడుకొని ఉన్నాడు. అసలు ప్రాణం ఉందో లేదో చూద్దాం. శ్రీరామచంద్ర తండ్రి, ఓ అబ్బో బ్రతికే ఉన్నాడే.
ఇలా కాదు.
అరే ఈడికి ఎవడ గొడ్డుకు బాదినట్టు బాదుతున్నాడు.
ఏమయ్యా, నా బాటలేదో నేను సోది చెప్పుకోవడానికి పోతుంటే బాటలో అడ్డంగా పడుకుంటే ఏమో పాపం ప్రాణం ఉందో లేదో చూద్దామని నేను అనుకుంటే నేను కొట్టు కొట్టినట్టు కొత్త ఏందయ్యా?
అదే నాది నీకు తెలవదు,
నీది నీది నాకెట్ట తెలిసిందయ్యా?
నాది నీకు తెలవదు. కింద చూడవా?
కింద ఏముంది నాయన, చెక్కలు ఉన్నాయి,
అరే అది కాదు బే, ఇది చూడు.
చూడవా
అరే పైన చూడవే.
టెంటు బొంగులు,
ఓరే టెంటు మాకు కూడా టెంటు కాదురా, ఇక్కడ చూడవై,
టోపీ,
ఇక్కడ చూడవై,
గడ్డం, కోటు.
ఇక్కడ చూడు, మొత్తానికి కలిపి చూడవై.
అదేలే మొన్న కృష్ణాపురం సోది చెప్పడానికి పోతుంటే ఆ కామ చింతపార గారి టమాటా తోట దిచ్చిబొమ్మన్నట్టున్నావు నాయన నువ్వు.
ఓరే ఇండియా వర్కరా, దిష్టి బొమ్మ గిష్టి బొమ్మ అంటాడు, పెడతమ్మకం వేసుకొని. దీనికి చూడవై.
ఓహో సాయిబులా మీరు.
అది మహారాజ్,
సరే కానీ ఎందుకు ఎక్కడ పడుకొని ఉన్నావు?
నాకు కడుపు పోయింది,
నాకు బొప్ప నీది కడుపు పోయిందా?
నాది కడుపు పోయింది,
ఇది ఎక్కడా లేదు విడ్డూరు. ఎక్కడైనా ఆడాలకు పోతే కడుపు, మగవాళ్ళకు కడుపు పాటు ఏంది నాయన?
నాది కడుపును పుట్టిన బిడ్డ పోయాడు.
ఓహో, నీ కడుపును బిడ్డ పుట్టిన బిడ్డ చనిపోయాడా?
నీకిస్తావు, ఇతక్కిస్తావు, ఇమ్ము తక్కిస్తావు, సరే కుట్టుతావు.
ఇదేం సాహిబ్ గారు, నువ్వే కదా నా కడుపును పెట్టిన పోయిందని చెబితే.
అరే ఇంటి నుంచి వెళ్ళిపోయాడు అన్నాను.
ఓ ఇంటి నుంచి పారిపోయాడా?
గది మహారాజ్.
సరే ఎక్కడ తోలాడుతావు?
అరే 10 రోజులు అయింది స్నానం చేయక చెట్టు కొట్టుకొని తిరుగుతున్నాను.
ఓహో, ఏందా ఇక్కడ దుర్వాసన వస్తుంది అనుకున్నా. అదే నాయన
అరే చుప్, నాది సెంటు వాసన అది.
మీకున్న అలవాటేగా నాయన. కానీ
అరే వినుకొండ, దొనకొండ, గజ్జలకొండ, గోల్కొండ, నీ తలకాయ, నీ అమ్మకొండ.
ఓ సాయిబు, మా అమ్మ కొండ మాట జాగ్రత్త రాని.
అరే మాకి నెలక మందం, అమ్మ కొండ, అమ్మ కొండ.
ఓహో హనుమకొండ.
గది మహారాజ్.
సరే అక్కడి నుంచి అక్కడ వెతికావు,
మొక్కపోడు, మోచంపాడు, పత్తిపోడు, నీ తలకాయ పోడు.
ఈ తలకాయ పాడు కావద్దు నాదేనా?
హరి మాకి నెలక మందం, మాకి మాట మీకి మాట తేడా, నీతల్ పాడు, నీతల్ పాడు.
అయితే ఓహో నూతల పాడుకొచ్చిన తిప్పలా
గద్గది మహారాజ్.
సరే నాయన, అక్కడి నుంచి ఎక్కడ వెతికావు?
పైన పుసుకు పుసుకు, కింద ధన పుసుకు పుసుకు దంద పుసుకు పుసుకు దంద పుసుకు పుసుకు దంద.
ఏం మాట్లాడే కింద ఆటోళ్ళు ఉన్నారు. ఏ పుసుకు పుసుకు ధనాన్ని అనేది
గారే ఎస్గాడి కిష్టమ్మ కాల్వ పైన పుసుకు పుసుకు కింద దన దన.
పుసుకు పుసుకు ధనాదని కాదు, కింద బ్రిడ్జి ఉంది, పైన ట్రైన్ పోతుంది నాయన.
గద్గది మహారాజ్. కొండ మీద మీ అమ్మమ్మ ఉంటది.
కొండ మీద మా అమ్మ మీ నాయనమ్మ లేదు కొండ మీద.
అరే చుప్, కొండ మీద మీ అమ్మమ్మ ముక్కుకి పెద్ద బండి చక్రం తగిలించుకొని కళ్ళు మిటకరించి చూస్తుంది.
ఓహో, ఆమె విజయవాడ కనకదుర్గమ్మ తల్లి నాయన.
గది మహారాజ్. అక్కడికి పోయాను. ఆగే అమ్మమ్మ అమ్మమ్మ నాది కొడుకు నీది కాడికి వచ్చాడా అని అడిగాను. అరే పీరు, నీది కొడుకు నాది కాడికి రాలేదురా, చెల్ల చెల్లంది. అక్కడ నుంచి దూకాను.
నడువులు ఏమైనా ఇరిగినాయా?
అరే చుప్, దిగి వచ్చాను బాయ్.
సరే, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళావు?
ఉండ మీద ఉండ, ఉండ మీద ఉండ, ఉండ మీద ఉండ, 7 ఉండలు ఉంటాయి చూసావు.
ఉండ మీద ఉండ అంటే అదే మొన్న మాగాడి చేలో మిషన్ కోత గడ్డి కట్టారు, 7 కట్టలు పెట్టారు తెత్తున.
అరే ఈడిది ఏడిది ఉడతల ఉండాల ముఖం. కుండ మీద కుండ, కుండ మీద కుండ, 7 కుండలు ఉంటాయి. 3 గీతలు గీసుకొని మధ్యలో ఎర్ర గీతతో ఉంటాడు చూసావు.
ఓ సాహిబ్ గారు, కొండ మీద కొండ ఉండ మీద ఉండ కాదు నాయన, ఆయన కలియుగ దైవం శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి నాయన ఆయన.
గద్గది గద్గది మహారాజ్. అక్కడికి పోయాను. అరే వెంకటేశం వెంకటేశం,
ఏ సాయిబ్ గారు, మా దేవుణ్ణి పట్టుకుని అరే సూర్య అంటావు, మాట జాగ్రత్త రానే
అరే వాడి నాకు బామర్ది అవుతాడు, నాది బీబీని తీసుకుపోయాడు.
బామర్ది. ఓహో, ఈ వరుసలో వచ్చినావు నువ్వు.
కావు.
సరే చెప్పు.
అగే వెంకటేశం వెంకటేశం, నాది కొడుకు నీది కాడికి వచ్చాడని అడిగాను. అరే పీరు, నీది కొడుకు నాది కాడికి రాలేదురా, చెల్ల చెల్ల అన్నాడు. అక్కడ నుంచి దూకాను.
ఇప్పుడు గ్యారంటీ తిరిగి ఉంటాయి సాయిబ్ గారు. ఇప్పుడు ఏమైనా ఇరిగినా అడుగును కానీ.
అరే చూప్, మెట్టు మెట్టు పట్టుకొని దిగి వచ్చాను.
సరే, ఇంక అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళావు?
మీకు ఇంత లావున నల్లగా ఎంత పొడుగుంట చూసావు?
మాకేనా మీకు లేదు ఇంత లాను ఇంత పొడుగు నల్లగా.
అరే గదేన్ బాయ్, గింజలకి కుమ్మి కుమ్మి పొడుస్తారు, నల్లగా ఉంటారు. ఇంత పొడుగునా ఇంత పొడుగునా ఇంత లావున.
ఆపు. ఓహో, అది మానిక నాయన, ఇంత ఇంత పొడుగు కాదు అది.
గది మహారాజ్. దానికి జర్ర సగనిది
జర్ర సగానికంటే తవ్వ.
తవ్వ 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 అంటే గుర్తుకొచ్చింది. మీ అవ్వ బాగుందా?
మావా మావతో నీకెందుకు సాయిబు గారు?
మీ అవ్వ బాగుందా? అరే మీ అవ్వక మీ తాత ఉండగా బాగా తోపించేవాడు.
ఆగు, ఏంటిది?
అరే గదేన్ భాయ్, అప్పుడు మేము దూది వ్యాపారం చేసేటోళ్ళం. మీ తాత బాగా దగ్గరుండి పరుపులకి దిండులకి బాగా తోపిచ్చేవాడు.
ఓ, మీరు దిండ్లు కుట్టేవాళ్ళు అప్పుడు.
కాటన్ వ్యాపారం, కాటన్ వ్యాపారం.
సరే సరే.
ఆ తవ్వకి జర్ర సగం ఇదే మహారాజ్.
పాప ఒక్క మానికని ఎన్ని సగాలు చేయాలా? సోలా సాయిబు.
దగ్గరకు వస్తున్నావు, దగ్గరకు వస్తున్నావు, దగ్గరకు వస్తున్నావు. దానికి జర్ర సగం ఇదే మహారాజ్.
సరే సరే, అరసోలా
దగ్గరకు వచ్చావు, దగ్గరకు వచ్చావు, దగ్గరకు వచ్చావు. దానికి జర్ర సగం ఇదే మహారాజ్.
గిత్త.
గుద్ద గుద్ద గుద్దలూరు పోయాను.
వాడుగాను జనం ఉన్నారు కింద.
మాకే నెలక మందం మహారాజ్.
అయితే నిదానంగా మాట్లాడు. అది గిద్దలూరు నాయన, గిద్దలూరు.
గదే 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 గుద్దాలూరు పోయినాను.
సరే, లేదు వాడు చెప్పు.
అక్కడ నుంచి అడప జిల్లా పోయినాను.
అడప జిల్లా ఏమన్నంటే ఏమన్నా అంటావు కానీ అసలు మా రాష్ట్రంలో అడప జిల్లా లేదు.
అడప జిల్లా
కాకపోతే రాయలసీమ ప్రాంతంలో కడప జిల్లా ఉందంతే.
గది మహారాజ్. మాకి నెలక మందం. అక్కడప జిల్లా పోయినాను. అక్కడ నుంచి బద్వేల్ తాలూకా పోరుమామిళ్ళ పోయి ఇక్కడికి వచ్చాను మహారాజ్.
సరే కానీ సాహిబు, మీ అబ్బాయి ఎట్టుంటాడు?
పైన నా బీబీది, కింద నాది,
ఏంది ఊగుతున్నావు మనిషి?
కింద నాది, పైన నా బీబీది.
ఓహో, సగం ఆడా సగం మగ వచ్చా రకమైంది.
అరే చూప్, నీకే కొచ్చా, నీ తాతకి కొచ్చా, నీ మొత్తానికి కొచ్చా, నాది కొడుకు నీకు కొచ్చా అంటావు బే.
నువ్వేగా సాహిబు గారు సగం ఆడ సగం మగ అని చెప్పింది.
అరే పైన నా బీబీది వచ్చింది, కింద నాది వచ్చింది అన్నాను.
అయ్యగారు అవుతారు కింద వచ్చిందనమాట.
గది మహారాజ్.
సరే, మీ అబ్బాయి ఎంతకు ఏం చేస్తుంటాడు?
వాడికి చూస్తాడు, వీడికి లేస్తాడు, వాడికి చూస్తాడు, వీడికి లేస్తాడు, వాడికి చూస్తాడు, వీడికి లేస్తాడు.
బాబా ఏం మాట్లాయ్యా, అక్కడ చూసేదేంది, ఏళ్ళు అయితేదేంది? ఆగు సాహిబు, నువ్వు మరీ దూరం కాకపోతే.
గారే పొద్దున్నే బండి చక్రం ఊడుపు చక్రం ఎర్రగా వస్తాడు చూసావు. వాడికి చూస్తాడు, వీడికి లేస్తాడు, వాడికి చూస్తాడు, వీడికి లేస్తాడు.
ఓహో, సూర్య భగవాన్ చూసి ఎండబడి లెగుస్తాడనమాట.
గద్గది గద్గది మహారాజ్.
లేచి ఏమంటాడు?
మాకు తెలియని ఏదో మూడు పిచ్చి కూతలు కోస్తాడు.
పిచ్చుకోతలంటే కేకర బేకర అంటాడా?
కేకర బేకర కాదు నాయన, ఏదో హిందూ కూతలు మూడు కూతలు కోస్తాడు.
హిందూ కోతలు అంటే రామ అంటాడా?
రామ లేదు, సీత లేదు నాయన,
పోనీ కృష్ణ అంటాడా?
కృష్ణ లేదు, గోదావరి లేదు నాయన.
తండ్రి నీకు చెప్పటం ఆ బ్రహ్మదేవుడు తరమ.
గద్గది గద్గది బ్రహ్మ బ్రహ్మం అంటాడు మహారాజ్.
ఓహో, మీ అబ్బాయి బ్రహ్మం గారు పూజ చేస్తాడనమాట.
గౌ మహారాజ్.
సరే, ఇంతకు నీ కొడుకు పేరు ఏం పేరు?
చిన్ని సిద్ధుడు,
మళ్ళీ చెప్పు సాయిబు.
చిన్ని సిద్ధుడు.
ఓహో, ఎంతో పరమ పవిత్రమైన పుత్రులు నీకు జన్మనిచ్చినందుకు నీ జన్మ సార్థకమైనది నాయన. ఆ సిద్ధుని తండ్రివా నువ్వు.
అరే గౌ మహారాజ్ గౌ.
నీకు తెలిస్తే జర్ర నాకు చెప్పు మహారాజ్, నీకు పుండు పుడుతుంది.
నాకు పుండు పుట్టాలి నీకు చూపించినందుకు.
గో మహారాజ్, నీకు పుండు పుడుతుంది. అరే భాయ్, నువ్వు భిక్షగాడు వస్తాడా పొద్దున్నే నీ ఇంటికి?
నా
వస్తే వాడికి ఏమేస్తావు?
ఏదో పుణ్యం కాదు నాలుగు గింజలు వేస్తాం.
ఆ గది పుడుతుంది, గది పుడుతుంది.
ఈ పుణ్య పాపాలతో నాకు పని లేదు కానీ సాయిబు,
ఏ క్యారే లటిక లటిక క్యారే పక్షవాతం ఆయరే
పక్షవాతం కాదు సాయిబు, నీ కొడుకుని చూపించినందుకు డబ్బులు అడుగుతున్నా.
డబ్బులు. అరే వినుకుంటా బస్ స్టాండ్ మేము మూటలు మోసుకోరాదురే, పైసలు వస్తాయి.
సరే నేను పోయి మూటలు మోసుకుని నీ కొడుకు నువ్వు వెతుక్కో.
అరే మహారాజ్ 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 జర చెప్పరా,
చెబుతా మరి డబ్బులు.
మీకు డబ్బులు ఎక్కడ పెట్టుకుంటారు?
ఏ జోబులో పెట్టుకుంటారు?
నీకు దుడ్లు పీకిస్తా, దుడ్లు.
దుడ్లు పీకిస్తావు? దుడ్లు వద్దు నాయన, మాకు డబ్బులు కావాలి.
అదే మహారాజ్, మీరు డబ్బులు ఎక్కడ పెట్టుకుంటారు?
జోబులో పెట్టుకుంటాం.
మేము ఇక్కడ పొత్తులు పొత్తులుగా కట్టుకుంటాం. ఒకటి పీకి ఇస్తా, చాలంటే రెండు పీకి ఇస్తా, సరిపోకపోతే మూడు పీకి ఇస్తా.
నీ మూడు నీ కాడ ఉంచుకో, నాకు డబ్బులు సరిపోద్ది.
ఏ ఇస్తాను మహారాజ్, ఇస్తాను.
ఖాయమేనా
మాకి మేక,
సాయిబు? నిజమేనా?
మాది మేక కరెక్ట్.
సరేనా? నందామయ దేవ నందామయ ఆనంద దేవేకి నందామయ. బాలోజీ అవతల బాలకచేరి కాడ, బాలోజీ అవతల బాలకచేరి కాడ, బర్రె కడుపున గొర్రె పుట్టేనయ్యా. నందామయ దేవ నందామయ ఆనంద దేవేకి నందామయ.